ఇక సాక్షి పేపర్కి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక జమ్మూ కాశ్మీర్లో యువ వికాసం, తమ పరిపాలనలో జమ్మూ కాశ్మీర్లోని యువ యువతరం ప్రగతి రథంలో ముందడుగు వస్తుంది, ప్రధాని హర్షం వ్యక్తం చేశారు. ఇక పేజర్ వెళ్ళిదే హెబల్లా లెబనాన్ సైన్యం కొన్న పేజర్లు తయారు చేసిన ఇజ్రాయెల్ చెందిన డోలా సంస్థ అనేది తాజాగా వెల్లడైంది. ఇక యుద్ధం అంచనా, లెబనాన్ హజ్బొల్లాపై ఇజ్రాయెల్ దళాలు దాడులు, ప్రతివాదులతో పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కుమ్ముకుంటున్నాయి. ఇక నా హత్యకు భారత్ కుట్ర, తన హత్యకు భారత్ కుట్ర పన్నిందంటూ ఖలిస్తాన్ ఏర్పాటువాది గురు పత్వార్ సింగ్ పన్ను అమెరికాలో కోర్టుకెక్కాడు అన్నట్టు ఒక హెడ్లైన్స్ చూస్తుంది. ఇక అరవింద్ రవిచంద్రన్ అశ్విన్ సెంచరీ, బంగ్లాదేశ్తో మొదటి టెస్టులో తొలి రోజు భారత్ స్కోర్ మూడు వందల ముప్పై తొమ్మిది బై ఆరు వికెట్లు. ఇక మార్కెట్ సరికొత్త రికార్డు, సరికొత్త శిఖరంపై సెన్సెక్స్ ఇక ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు వద్ద ముగింపు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ప్రజాభవన్ చుట్టూ కంచెలెందుకు కేటీఆర్, రుణమాఫీ కోరుతూ ప్రజాభవన్ ముట్టడి పిలుపునిచ్చిన రైతులు రాష్ట్రపంగా రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టు చేయడానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఖండించారు. రుణమాఫీ కోరుతూ చలో ప్రజాభవన్ పిలుపునిచ్చిన రైతులు నిర్బంధించడానికి తప్పుపట్టారు కేటీఆర్. ఇక స్కిల్ వర్సిటీలో భాగస్వాములకు కండి, ఇక యువతకు నైపుణ్యం నేర్పించి ఉపాధి కల్పనకు తోడ్పడండి కంపెనీలు పారిశ్రామికవేత్తలకు సీఎం రేవంత్ పిలుపు. ఇక ఇకపై వర్సిటీ బాధ్యతలు ఆనంద్ మహేంద్ర చూస్తారని వెల్లడి. ఇక సచివాలయంలో పారిశ్రామికవేత్తలు వర్సిటీ బోర్డు సభ్యులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక సచివాలయం గురువారం సచివాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, చిత్రంలో మంత్రి శ్రీధర్ బాబు, పారిశ్రామికవేత్త university board chairman Anand Mahindra అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక్కడ ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక యువతకు నైపుణ్యం నేర్పించి ఉపాధి కల్పనకు తోడ్పడండి కంపెనీలు పారిశ్రామికవేత్తలు సీఎం రేవంత్ పిలుపు. ఇక ఇకపై వర్సిటీ బాధ్యత ఆనంద్ మహేంద్ర చూస్తారని వెల్లడి. సచివాలయంలో పారిశ్రామికవేత్తలు వర్సిటీ బోర్డు సభ్యులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రముఖ కంపెనీలతో పాటు పారిశ్రామికవేత్తలు తెలంగాణ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ భాగస్వామి కావాలని యువతకు నైపుణ్యం నేర్పించి ఉపాధి కల్పించేందుకు సహకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన యూనివర్సిటీ దేశంలో ఆదర్శంగా తీర్చిదిద్దామని సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇక మంత్రి Sridhar Babu, university board chairman Anand Mahindra, board సభ్యులు, పారిశ్రామికవేత్తలు, ఇక ప్రభుత్వ ఉన్నతాధికారులతో ఆ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున యూనివర్సిటీకి నూట యాభై ఎకరాలు స్థలంతో పాటు వంద కోట్లు కేటాయిస్తున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో ఈసారి పారిశ్రామికవేత్తల యూనివర్సిటీ పూర్తి స్థాయి నిర్వహణకు కార్బన్ ఫండ్ ఏర్పాటుకు ముందుకు రావాలని కోరారు. ఇక ఇకపై యూనివర్సిటీ బాధ్యతలు బోర్డు చైర్మన్ ఆనంద్ మహేంద్రకు అప్పగిస్తున్నట్లు తెలిపారు. ఇక ఆయన స్కిల్ యూనివర్సిటీకి బ్రాండ్ ఇమేజ్ని తీసుకొస్తారని నమ్మకం ఉందన్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది.
ఇక వెండి తెరపై డర్టీ పిక్చర్, తెలుగు చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపులు కలకలం. కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఆరోపణలు, అరెస్టుతో దుమారం. తమకు హేమా కమిటీ కావాలంటూ వెల్లవె వెల్లువెత్తుతున్న డిమాండ్లు, వెలుగులోకి రాని the voice of women committee నివేదిక, ప్రభుత్వం స్పందించాలంటూ వినతులు. ఇక జానీ మాస్టర్ బాధితురాలి మద్దతుగా నిలిచిన గాయన్ చిన్మయి. ఇక సినీ పెద్దలు ఇప్పటికైనా త్రివిక్రమ్ శ్రీనివాస్ ప్రశ్నించాలని నటి పూనం కౌర్. ఇక జానీ మాస్టర్ అరెస్టు నేపథ్యంలో ఎక్స్లో నటుడు జనసేన నా నేత నాగబాబు పోస్టులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తూ.